Madugula MLA Bandaru Satyanarayana Murthy ఇసుక అక్రమ రవాణాపై అధికారులకు హెచ్చరిక జారీ చేశారు.
మాడుగుల నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణా తరలింపు వ్యవహారంపై ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గలమెత్తారు. ఇసుక దోపిడిని అడ్డుకోవడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. స్థానిక వనరులు కాపాడుకోవలసిన బాధ్యత ప్రజలదేనని అన్నారు. దేవరపల్లిలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇసుకను పేద ప్రజల ఇళ్ల నిర్మాణం కోసం ధైర్యంగా ఎంతైనా వాడుకోవచ్చని, అయితే అది మాడుగుల సరిహద్దులు దాటకూడదు అని తేల్చి చెప్పారు. ఎవరైనా సరే పైనుంచి వచ్చి గూండాయిజం చేసి లారీలు, ట్రాక్టర్లు ఎక్కించి ఇసుకను అక్రమంగా అర్బన్ ప్రాంతాలకు తరలించాలని చూస్తే ప్రజలే అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. అక్రమ రవాణాపై చర్యలు తీసుకోవాలని పోలీస్, రెవెన్యూ, సచివాలయ అధికారులకు ఇప్పటికే తాను ఆదేశాలిచ్చినట్లు చెప్పారు. భవిష్యత్తులో హౌసింగ్ పథకాలు అమలైనప్పుడు ఇసుక కొరత ఏర్పడితే పేదలు ఇబ్బంది పడతారని, కాబట్టి ఇసుక మేటలను కాపాడుకోవాల్సిన అవసరం ఉందని అన్నారు.
లేదా దేవరాపల్లి నియోజకవర్గం మొత్తం మీద వాడుకోండి. కానీ పైనుంచి ఎవరైనా వ్యాపారాలు వేలవపోయినాయి లేదా గోండాగిరి చేసి ఆ ట్రాక్టర్లకు ఎక్కించి, నాకు నిన్న మొన్న ఒక ట్రాక్టర్ ఎదురైంది, ఆపి అడిగాను, చెప్తాను కదా మీకు ఎక్కువ అర్బన్కి వెళ్ళిపోతుంది, దయచేసి అలాగే నిరోధించమని మహాకూటమి నాయకుల్ని, ముఖ్యంగా పోలీస్ చెప్పాను, ఎంఆర్ఓ చెప్పాను, మీరు కూడా బాధ్యులే, సచివాలయాలు కూడా అలర్ట్ చేయమని చెప్పాను. మాడుగులు ఇసుక మాడుగులోనే ఉండాలి, ఫ్రీగా వాడుకోండి, ఎంతైనా వాడుకోండి. కానీ మీ ఇసుక దగ్గరికి ఎవరైనా పైనుంచి వచ్చి దాదాగిరి చేసి ట్రాక్టర్లు ఎక్కించి మన బోర్డర్ దాటించే ప్రయత్నం వస్తే మీరు పట్టించండి, చెప్పండి. మీరు దయించి అలాంటి నివారణ చేయమని మహాకూటమి నాయకులు అందరూ చెప్తున్నాను. ఎమ్మెల్యే అయినాడు చూస్తే దేవరాపల్లిని చూస్తే బోడికి తరపు ఎర్ర దెబ్బలు కనపడ్డాయి. ఈవేళ చూస్తే నాకు ఇసుక మేట కనపడుతుంది, సముద్రపోటు మేటలాగా. నిన్న మొన్న కరిగొడ్డు చూశాను, బోడిగింతలు చూశాను, ఆవిడపల్లి చూశాను, అన్నీ బాగున్నాయి. అంచేత ఇసుక మనకు భవిష్యత్తులో అవసరం ఉంది. రేపు హౌసింగ్ చూసే హౌసింగ్ వస్తుంది, 2000 వస్తుంది. హౌసింగ్ వచ్చినప్పుడు ఇసుక లేకపోతే పేదవాడు ఎక్కడికి వెళ్తాడు? అది అర్థం చేసుకుని నేను మా ప్రజలు కోరుతున్నాను, దయించి ఇసుక వాడుకోండి. కానీ ఏ ఒక్కరికైనా పైకి పంపించి వస్తే మీరే పట్టించండి. పోలీసు, రెవెన్యూ అలర్ట్గా ఉంటారు.